నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ దమ్ బిర్యానీ. సో మీలో ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ కోసం నేను వచ్చేసి బాస్మతి రైస్ బియ్యం 2 గ్లాసెస్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ వాష్ చేసి పెట్టుకుని దాంట్లో ఒక 1 పసుపు, 1.5 స్పూన్ సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి 1 spoon chilli powder, 1 spoon biryani masala, 1 spoon ధనియాల పొడి, హాఫ్ లెమన్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ఫుల్ గరిట పెరుగు తీసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ వచ్చేసి 3 స్పూన్స్ అండి. సో దీని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఫుల్ స్పూన్. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి మసాలా అంతా పట్టేలాగా. సో బాగా మిక్స్ చేసుకొని దీన్ని వచ్చేసి మూత పెట్టేసి పక్కన సైడ్కి ఒక 15 మినిట్స్ ఉండాలి. ఈలోపు 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు వేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఇది బిర్యానీ బౌల్ అండి, లేదంటే దీన్ని ఫిష్ సూప్ కూడా యూస్ చేసుకోవచ్చు. అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ గీ వేసుకున్నాను. నెక్స్ట్ ఆల్ మసాలా, లవంగం, చెక్క, యాలకులు అన్నీ వేసేసుకున్నాను. ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసినవి పొడుగ్గా. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. వీటి మొత్తాన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. టమాటాలు 2 టమాటాలు, ఉల్లిపాయ కొంచెం మగ్గింది వేగింది అంత తర్వాత టమాటాలు వేసేసుకొని వేయించుకోవాలండి. సో మీడియం ఫ్లేమ్లో. నెక్స్ట్ పైన కొంచెం స్మెల్ కోసం కొత్తిమీర, నెక్స్ట్ వచ్చేసి మనం మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసేసి సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేగుతున్నప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాలండి. సో ఒక 2-3 మినిట్స్ కొంచెం ఇట్లా పచ్చివాసన పోయే వరకు హైలో పెట్టి వేయించుకుని తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకోవాలి. సో ఒకవైపు 50% చికెన్ ఉడికిన తర్వాత చూసుకొని, సో ఇప్పుడు వచ్చేసి మనం ఏదైతే బిర్యానీ రైస్ చేసుకున్నామో ఆ బిర్యానీ రైస్ దీంట్లో యాడ్ చేయాలి. పర్సెంట్ పైన చికెన్ ఉడికిన తర్వాత రైస్ కూడా అలా 50% ఉడికిన తర్వాత బాస్మతి రైస్ని జస్ట్ ఇలా తీసేసి పైన వచ్చేసి ఈ రకంగా రైస్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కింద గ్రేవీ కర్రీ అంతా ఉంచేసి పైన రైస్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. సో ఈక్వల్గా అన్ని మొత్తం పైన చికెన్ అంతా కవర్ అయ్యి పైన రైస్ మాత్రం కనపడేలా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మీరు సైడ్ అంతా ఒకసారి కలుపుకొని నెక్స్ట్ పైన కొంచెం కొత్తిమీర, ఒక 2 స్పూన్స్ గీ వేసేసి మూత పెట్టేసి దమ్ముకి పైన వెయిట్ ఏదైనా పెట్టండి. ఫుల్ సిమ్లో పెట్టేసి 10 to 15 minutes వదిలేయాలండి. సో 15 మినిట్స్ తర్వాత చూసారు కదా, మంచిగా పొడి పొడిగా దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరుతుంది కదా. సో ఇప్పుడు దీన్ని ప్లేట్లో పెట్టేసుకొని రైతా, నెక్స్ట్ ఆమ్లెట్ ఒకటి వేస్తున్నాను. పక్కన ఆనియన్తో తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి.